Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. ఒకటి తప్పితే ఇంకొకటి మరి నెత్తి మీద పిడుగులాంటి వార్త పడనుందా? వల్లీకి ఇటు భాగ్యంకి దిక్కుతోచిన స్థితిలో మరి ఎందుకు ఏర్పడింది? అకస్మాత్తుగా వచ్చిన కామాక్షి బయటపెట్టిన నిజమేంటి? తన ఆడపడుచు కట్నంగా ఇచ్చిన మరి బంగారంలో అవకతవకలు బయటపడ్డాయా? ఆ తరువాత వల్లి భాగ్యం ఇంకా తప్పించుకోలేరా? మరి నర్మదా ప్రేమ వేసిన సరికొత్త ప్లాన్తో చిక్కుల్లో పడ్డ భాగ్యం కుటుంబం అసలు ఏం జరిగింది? ఒక్కసారిగా షాక్ అయిన రామరాజు. మరి భాగ్యానికి ఇంకా చుక్కలే కనపడాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే ప్రేమ నర్మద మరి వేసిన ప్లాను సక్సెస్ అయ్యి మరి వాళ్ళు ఆనందంగా ఉండాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే నర్మదా ప్రేమ ఇద్దరు హైఫై ఇచ్చుకుని పక్క పక్క నవ్వుకుంటూ ఉంటారు. నిజమే అక్క, ఈరోజు చెడో పెడో తేలిపోవాలి, లేదంటే ఆ వల్లి బల్లి మన మీద ఎంత ప్రయోగించింది, ఎన్ని నాటకాలు ఆడింది. ఇప్పుడు చూడు, చాప కింద నీరులా ఒకదాని తర్వాత ఒకటి వాళ్ళు చేసిన తప్పులన్నీ బయటపడుతున్నాయి. వాళ్ళ నాన్నని కొంచెం వణికిస్తే చాలు మొత్తం వణికిపోయాడు, గజగజలాడిపోయాడు. రేపు ఈ టయానికి మనకి మన అత్తయ్య చేతికి తాళాలు వచ్చేస్తాయి, పెత్తనమంతా అత్తయ్యదే అని చెప్పేసి మనం వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుంది ప్రేమ ఖచ్చితంగా. ఎందుకంటే పుచ్చకాయల దొంగ అంటే భుజాలు తడుముకునే రోజులు ఇవి. అక్షరాల ఆయన నేను కళ్ళారా చూశాను, ఆయన పాదాలను నేను గుర్తుపట్టేశాను. అతనే దొంగ రూపంలో వచ్చాడు, అది కూడా వల్లి తాళాలు బయట పెట్టింది. అందుకే ఆయన వచ్చి తాళాలు తన దగ్గర తీసుకోవడం జరిగింది. ఇదంతా గమనించి నాకు అందుకే వాళ్ళ నాన్నే దొంగని తేలిపోయింది. కాబట్టి ఇంకా మనకి ఎంత టైం లేదు, వల్లి వాళ్ళ నాన్న ద్వారా మనం తాళాలు అత్తయ్యకి ఇప్పించే ప్రయత్నం మనం చేయాలి, చేస్తాం కూడా ఖచ్చితంగా. అతను చూడు దగ్గరుండి కూతురుతో తాళాలు ఇప్పిస్తాడు అంటే అంత ఈజీనా అక్క, ఇప్పిస్తాడంటావా అనగానే ఈజీ కాదు కాదు ప్రేమ, కానీ ఈజీ మనమే చేసేసాము. అతన్ని మనం జైలుకి పంపిస్తామన్నాం కదా, సీసీ ఫుటేజ్ ద్వారా వణికిపోతున్నాడు, కాళ్ళు చేతులు గలగల బాగా వణి గజగజ వణికిపోతున్నాడు. కాబట్టి నిజం నిప్పు లాంటిది కాబట్టి తాళాలు అత్తయ్యకి ఖచ్చితంగా ఇస్తారు ప్రేమ, నాకు ఆ నమ్మకం ఉంది అనగానే అక్క అలా వస్తే ఇంకెంత సంతోషమో, ఒక్క దెబ్బకి రెండు పిట్లు అన్నట్టుగా అత్తయ్యని మామయ్య క్షమాపణ చెప్పేశారు. ఇంకా అత్తయ్య జీవితంలో ఎటువంటి బాధ లేదు. ఇప్పుడు తాళాలు కూడా వచ్చేస్తే తనకు పరిపూర్ణమైన లైఫ్ వచ్చేసినట్టే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఎందుకు రాదు, అత్తయ్య తాళాలు అత్తయ్య దగ్గరికి వచ్చి తీరుతాయి. ఎందుకంటే ఈ ఇంటికి Maha Lakshmi అసలైన వారసు అసలైన వారసురాలు అత్తయ్యే. అందుకే మామయ్య అత్తయ్య వల్ల మనం ఇలా ఉన్నాం. అలాంటిది అత్తయ్య దగ్గర పెత్తనం లేకుండా ఉండటం ఏంటి? చూడు, ట్వంటీ ఫోర్ అవర్స్ గడిచే లోపల తాళాలు అత్తయ్య కాళ్ళ దగ్గరకు వస్తాయి అని చెప్పేసి నర్మద అనుకుంటూ ఇంకా ఇద్దరు చాలు మనం ఇంతవరకు నటించింది చాలు అని చెప్పేసి నవ్వుకుంటూ మరి వెళ్ళిపోతారు లోపలికి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ఇంట్లో మాట్లాడుకుంటూ ఉంటారు ఇంకా భాగ్యం వల్లి. ఇదేటమ్మా ఇలా జరిగింది? అసలు నాన్న దొంగతనం చేసి పది లక్షలు పట్టుకొచ్చేస్తాను అన్నాడని నేను ఒప్పుకున్నాను, కానీ అసలు నాన్న మాట వింటే ఇలా తలకిందులైపోతుందని అసలు ఎప్పుడూ ఊహించుకోలేదు అని చెప్పేసి అంటుంది. పోనీలే అమ్ముడు, ఏదైనా మన మంచికే జరిగింది అనుకోవాలి. ఎందుకంటే ఇంత పెద్ద గొడవ జరిగాక మీ మామయ్య గారు మంచి మనిషి కాబట్టి నమ్మారు, అనుమానం రాలేదు. అక్కడ మనం ఆలోచించాలా. అందుకే ఏ విషయమైనా మీ నాన్న మాట్లాడిన మాటలు వేసిన ప్లాన్లు మనం ఫాలో అవ్వకూడదు అని చెప్పేసి అంటుంది భాగ్యం. అవునే అమ్మా, అసలు నాన్న ఎంత సిగ్గుచేటు, ఎదురింటి వాళ్ళలో దొరికాడంటే వాళ్ళేమో కొట్టి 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 పంపించారు. అసలు నాకు తల తీసేసినంత పని అయింది, కానీ ఏం చేయలేకపోతున్నాను, ఏం చెయ్యాలా అని చెప్పేసి అనగానే నువ్వేం చెయ్యక్కర్లేదు, ఇప్పటికన్నా మీ నాన్నని నోరు అదుపులో పెట్టుకుంటే బాగుంటుంది. ఆయన చెప్పిన దానికి ప్రతి దానికి మనం తలాడించేస్తే ఇదిగో ఇలాగే ఉంటుంది నడి రోడ్డు మీద జీవితంలాగా. అప్పుడు నేను బాగా ప్లాన్ చేసి అది చేసి ఇది చేసి నిన్ను ఇంటికి మంచి ఇంటికి కోడలుగా చేయాలని ప్లాన్ చేశాను, అది మంచిగా జరిగింది. ఇప్పుడు చూడు ఇవన్నీ మీ నాన్న వల్లనే ఈ గొడవలు ఈ కుతంత్రాలును అని చెప్పేసి అనగానే నాన్న నాన్న ఎందుకమ్మా ఇలా చేస్తున్నాడు, అసలు ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఉంటే ఎంత బాగుండేది, ఇప్పుడు మీ కారణంగా అనవసరంగా నేను బయటకు వస్తున్నాను అని చెప్పేసి అంటుంది. ఈ లోపల చాలా ఫాస్ట్గా వచ్చి తలుపేసేస్తాడు ఆనందరావు. ఏంటి పిల్లలు లోపల ఉండగల తలుపేసేస్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఊరుక, ఏం మాట్లాడుతున్నావు, నీకు అసలు ఏం పట్టనట్టున్నావు, అంతా మర్చిపోయావా? అసలు ఆ నర్మదా ప్రేమ నా మీద పగబట్టారు, నన్ను పోలీసులు కప్పు చెప్తారంట. అసలు బాబోయ్ పోలీసులా అని చెప్పేసి ఆశ్చర్యపోతుంది వల్లి. అదేంటి వాళ్ళేదో రాళ్ళు చీకట్లో బాణం వేస్తే నిజంగానే బెదిరిపోతావేంటి? నువ్వేదో తప్పు చేసినట్టుగా దొంగతనంకి వచ్చినట్టు వాళ్ళు ఏమన్నా కలగన్నారా లేదా చూసారా? ఎలా చెప్తారు ఆధారం లేకుండా అనగానే, అయ్యో ఉన్నాయేటండి, వాళ్ళు ఒకరు పెళ్ళి ఇంకొకరు బెబ్బులి, వాళ్ళు దాటి తట్టుకోలేకపోతున్నాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోదామంటే వెళ్ళటం లేదు, తలుపేసి మరీ బందీ చేసి మరీ మన నన్ను హింసిస్తున్నారనడానికి ఇగో ఇదే చూడు ఏం మాట్లాడిందో అని చెప్పేసి మొత్తం వినిపిస్తాడు. ఇంకా వినిపించగానే ఉలిక్కి పడతారు తల్లి కూతుళ్ళు. మరి ఇప్పుడు ఏడు చెయ్యాలా అనగానే, ఏం చెయ్యొద్దు, పోలీస్ స్టేషన్ కేసు పెట్టక ముందే ఆ తాళాలు నువ్వు మీ అత్తయ్యకి ఇచ్చేస్తే మనకి ఎటువంటి సమస్య ఉండదు. ఏంటి తాళాలు అత్తయ్యకి ఇచ్చేయాలా? నేనెందుకు ఇవ్వాలి? నేను ఎప్పటి నుంచో కలగన్న జీవితం నా చేతికి వచ్చింది, అలాంటిది ఇప్పుడు నేను ఇచ్చేస్తే మళ్ళీ నా చేతికి వస్తుందా? అస్సలు ఇచ్చేదే లేదు అని చెప్పేసి అంటుంది. అమ్మడో నీకు దండం పెడతానే, మీ నాన్న జైలుకి వెళ్లకుండా ఉండాలంటే తాళాలు నీ దగ్గర ఉండకూడదు. తాళాలకి దానికి సంబంధం ఏంటి నాన్న అనగానే, ఉందమ్మా ఉంది, మొత్తం క్లియర్ కట్గా నేను చెప్తాను కదా, ముందు నేనేం చెప్పినా ఫాలో అయిపో అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏడ్చుకుంటూనే ఏదో చెప్పండి ఏంటి అని చెప్పేసి అనగానే, ఏం చెప్ ఏం చెప్పినా ఏమన్నా నువ్వు మాత్రం నోరెత్తకుండా సైలెంట్గా ఉంటే చాలా మంచిది అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా కామాక్షి వాళ్ళ అత్తగారు వాళ్ళ ఇంట్లో తనకి వల్లి మరి ఆడపడుచు కట్నం కింద ఇచ్చిన నగలు అనేవి ఉంటాయి కదా, అవన్నీ తీసి ఒకసారి మరి వరలక్ష్మి వ్రతం రాబోతుంది కాబట్టి బ్యాంక్ నుంచి తీసుకొచ్చి దేవుడి దగ్గర పెట్టుకోవాలని చెప్పి బ్యాంక్కి వెళ్ళి తీసుకురావాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా అలా బ్యాంక్కి వెళ్ళడానికి వెళ్తున్న సమయంలో మరి తన నగలన్నీ కూడా ఫోటోలు తీసుకుని మురిసిపోతూ ఉంటుంది కామాక్షి. అబ్బా వల్లి వదిన వాళ్ళు చాలా మంచివాళ్ళు, అసలు నర్మదా వాళ్ళు కానీ ప్రేమ వదిన వాళ్ళు కానీ ఎవరు ఏమీ మాకు ఆడపడుచు కట్నంగా ఇచ్చిందే లేదు, వల్లీనే ఇలా ఇచ్చింది. ఇప్పుడు చూడు ఈ నగలన్నీ వేసుకుంటే చాలా బాగుంటుంది, వచ్చే పండగకల్లా ఇవన్నీ ఇంట్లో తెచ్చుకుని పెట్టుకోవాలి, ఫోటోలు చూసి మురిసిపోవడమే తప్ప ఎప్పుడు ఇంట్లో పెట్టుకోలేకపోతున్నాను, ఈసారి మాత్రం చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ చేసుకోవాలి, అప్పుడు ఖచ్చితంగా అవి వేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా వాళ్ళ ఆయన వచ్చి ఏంటి కామాక్షి ఒకటే ఓ ముసిముసి నవ్వులు కలలో విహరిస్తున్నట్టునో ఏం జరిగింది అనగానే, ఏం లేదండి, మా నగలు లాకర్లో ఉన్నవి తీసుకొస్తే రేపు పండగ ఉంది కదా అని చెప్పానంగానే నేను కూడా బ్యాంకుకే వెళ్తున్నాను తీసుకొస్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా అలా బ్యాంకుకి వెళ్ళి నగలన్నీ తీసుకొచ్చే ప్రయత్నంలో మరి మొత్తం అంతా వెరిఫై చేసి బ్యాంక్ వాళ్ళు ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు వాళ్ళకి అనుమానం వస్తుంది. ఇదేంటిది ఈ నగలు దీని మీద నైన్ వన్ సిక్స్ కేడిఎం అని లేదు, అసలు ఏమీ లేదు, ఏమి నగలు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారు. ఫైనల్గా మేనేజర్ వరకు వెళ్తుంది. అవును, ఈ నగల మీద హాల్ మార్క్ లేదు, అంటే ఇవి ఫేక్ నగలు, ఇవి ఫేక్వి మన బ్యాంక్లో పెట్టి లాకర్లో పెట్టి రేపు మనకి మనకి చెడ్డ పేరు వచ్చేటట్టుగా చేయడానికి ఇలాంటివన్నీ చేస్తున్నారు అని చెప్పేసి ఆ నెంబర్కి ఫోన్ చేయాలని చెప్పి మొత్తానికి నెంబర్ ఫీడ్ చేసుకుని మరి మాట్లాడాలని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు అనుకుంటారు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా బ్యాంక్ వాళ్ళు ఇవేవో గోల్డ్ అనుమానాస్పదంగా ఉన్నాయండి, ఇవి దీనిపైన హాల్ మార్క్ లేదు, ఇలాంటి నగలు మా బ్యాంక్లో మీరు లాకర్లో పెట్టుకున్నా ఒకవేళ తాకట్టులో పెట్టినా ఇవి చాలా ప్రమాదం, అసలు ఇవి ఎక్కడ కొన్నారు, వీటి అడ్రస్లు బిల్స్ అన్నీ కావాలి అని చెప్పి మేనేజర్ ఇంకా అలా అనేసరికి ఇంకా తడబాటు పడ్డంతో ఇంకా ఆ నగలు వ్యవహారం ఏంటి, తన బిల్స్ అన్నీ తీసుకురమ్మని చెప్పి ఇంకా అనేసరికి వాళ్ళ ఆయన చేసేదేం లేక ఇంకా ఇంటికి తిరుగుముఖం అవుతాడనమాట. ఇంకా వచ్చిన తర్వాత కామాక్షి, ఏంటండి నగలు తీసుకొచ్చారా, తీసుకురాకుండా ఎలా వచ్చారు అనంగానే సైలెంట్గా ఉంటాడు. ఏం మాట్లాడరేంటి, నగలేవి ఏంటి, బ్యాంకుకి వెళ్ళారు కదా, వెళ్ళలేదా మీరు, ఎప్పుడూ ఇంతే, నేను ఏ పని చెప్పినా మీరు చెయ్యరు అని చెప్పేసి అంటుంది. ఆగు కామాక్షి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నువ్వు చెప్పిందల్లా చేయకుండా ఎప్పుడు ఉన్నాను, నేను బ్యాంకుకే వెళ్ళాను, నగల కోసం వెళ్ళాను, కానీ ఆ నగలు ఎక్కడ చేపించారు ఏంటి అని బ్యాంక్ వాళ్ళు దుమ్మెత్తిపోశారు. అయినా అవి హాల్మార్క్ లేని జ్యువెలరీ అంట, మీ పుట్టింటి వాళ్ళు అలాంటి జ్యువెలరీ ఇచ్చారేంటి అని చెప్పి అనగానే కామాక్షి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చిన నగలు ఫే గిల్ట్ నగలా అని చెప్పేసి అంటుంది. అవును, ఆ మాట నేను కాదు అన్నది బ్యాంక్ వాళ్ళు. అయినా నువ్వు ఎక్కడ కొన్నావో ఆ నగలు బిల్స్ అన్ని పట్టుకురా, బ్యాంక్ వాళ్ళు తీసుకురమ్మంటున్నారు అనంగానే తెస్తానండి తెస్తాను, అసలు వాళ్ళెవరు నా నగలు గిల్ట్ నగలు అనడానికి? చూడు కామాక్షి, నా మీద అన్నట్టు బ్యాంక్ వాళ్ళ మీద అనకు, నిజం కాకపోతే వాళ్ళు అనరు, బ్యాంకులో ఏమాత్రం సమస్య లేదు, నీ నగల్లోనే సమస్య ఉంది. అయినా అవి మీ అమ్మా నాన్న వాళ్ళు చేయించిన నగలు కాదు కదా, నీకు వల్లి వాళ్ళు ఆడపడుచు కట్నం కింద ఇచ్చిన నగలు కదా అని చెప్పేసి అంటాడు. అవునండి, ఆ నగలే, మా పుట్టింటి వాళ్ళు ఇచ్చినవి ఇంట్లోనే ఉన్నాయి అనంగానే మరి వాళ్ళు అంత ఇదిగా నిన్ను మోసం చేయడానికి ఆ నగలు ఎలా ఇస్తారు, పోనీలే బాగా నగలిచ్చారని తెగ సంతోషపడిపోయావు. కానీ వాళ్ళిద్దరే బెటరు, ఆ ప్రేమ నర్మదా వాళ్ళు ఏ నగలు ఇవ్వకపోయినా గుట్టు చప్పుడుగా ఉన్నారు. ఈవిడ ఆర్భాట హంగు చేస్తూ నీకు ఇచ్చిన నగలు పిచ్చి నగలు ఇచ్చి చక్కగా చేతులెత్తేశారు. ఇప్పుడు చూడు మనం ఆ బ్యాంక్ వాళ్ళకి ఎలాంటి సమాధానం చెప్పుకోవాలో అని చెప్పి, లేదంటే మనల్ని జైల్లో పెడతారు తెలుసా అనేసరికి చాలా కోపం వచ్చేస్తుంది కామాక్షికి. అడుగుతానండి, మొత్తం కడిగి పారేస్తాను, ఒక్క నిమిషం ఉండండి అని చెప్పేసి ఇంకా ఏంటి ఏం చేస్తావు అనగానే ఏం చేస్తాను, వాళ్ళు ఏ చేతులతో వాళ్ళు నాకు ఇచ్చారో అదే చేతులతో వాళ్ళు నన్ను తీసుకెళ్ళి నాకు బంగారు నగలు ఇచ్చేలాగా చేసుకుంటాను అని చెప్పేసి ఓ ఊగిపోతూ ఉంటుంది కామాక్షి. ఇంకా ఇది ఇలా ఉండగా మరి తండ్రి ఆనందరావు మాటలకి మరి భాగ్యం తర్వాత వల్లి ఇద్దరూ కూడా ఒక నిమిషం ఆలోచించి ఈ పని చేయటం వలన మనకే మంచిదని చెప్పేసి అనుకుంటారు. ఏమండి ఏంటండి ఏం మాట్లాడరేంటి, వాళ్ళు నేను దొంగని కనిపెట్టేసింది ఆ పులి, ఆ చిరుత పులి. కాబట్టి ఇప్పుడు పోలీసులకు ఫోన్ చేసి మనం ఆడుతున్న ఈ నాటకానికి తెర తీసేటట్టుగా ఉందా నర్మద. ఎందుకంటే బయట సీసీ కెమెరాలు ఉన్నాయట, దాంట్లో నుంచి చెక్ చేస్తే ఎవరు దొంగో తేలిపోతుందని నన్ను చెప్పారు. వాళ్ళు తేలిపోయిన తర్వాత ఆపరట, నన్ను అరెస్ట్ కూడా చేపిస్తానన్నారు. అమ్మ తల్లి వల్లి, నీకు దండం పెడతానమ్మా, ఆ తాళాలు నాకు నువ్వు ఇచ్చావని చెప్పి తెలిసిపోతే నీ కాపురం కూలిపోతుంది. కాబట్టి తాళాలు మీ అత్తయ్యకి ఇచ్చేసే, వాళ్ళు కేసు గీసు ఏం పెట్టరు, ఎందుకైనా అర్థం చేసుకోమ్మ వల్లి అని చెప్పేసి అంటాడు. ఇంకా సరేలే, అయినా నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను, నాకు ఈ ఈ అప్పులు ఇవన్నీ నాకు వద్దు ఈ అని చెప్పేసేసి అంటూనే ఉన్నా. నువ్వేం చెప్పావు, పది లక్షలు తీసుకుంటానని చెప్పి ఇప్పుడు నా దగ్గర తాళాలు ఏకదాటిగా తీసేసే స్థాయికి ఎదిగారు. అయినా ఏం చేయాలి, చచ్చినట్టు ఇప్పుడు తాళాలు తీసుకెళ్ళి అత్తయ్యకి ఇచ్చేయాలి అంతేగా అంతేగా అనగానే అవునే అమ్మడు, ఇచ్చేస్తే మంచిది, మళ్ళా కావాలంటే ఎప్పుడైనా ఆవిడ దగ్గర నుంచి తాళాలు నీకు వస్తాయి. అలా కాకుండా పోలీసులు వచ్చి మమ్మల్ని తీసుకెళ్తే నీ పరువు పోతుంది, మా పరువు పోతుంది, మళ్ళా జీవితంలో ముఖం ఎత్తుకోలేము అని చెప్పి అనగానే నీకు దండమమ్మా, తీసుకొచ్చి ఇస్తానంటున్నాను కదా, ఇంక వదిలేసేయ్ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమ నర్మద ఇద్దరు కూడా అనుకుంటూ ఉంటారు, ఏంటక్క ఇంకా రాలేదు, మనం అనుకున్నట్టుగా ఈ టయానికల్లా వచ్చేయాలి కదా, క్షమాపణ చెప్పి అత్తయ్యకి చేతిలోకి తాళాలు పెట్టాలి, ఇంకా రాలేదు అంటే వాళ్ళ మార్పు రాలేదంటావా అని చెప్పేసి అంటుంది. లేదు ప్రేమ, ఖచ్చితంగా వస్తారు, చూడు మామయ్య అత్తయ్య గారికి పిలిచి మరీ వల్లి చేతిలో తాళాలు పెడుతుంది, ఇది నిజం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ధీరజ్ తన రూమ్లో అద్దంలో చూసుకుని ఇంకా పాట పాడుకుంటూ హెడ్ హెడ్కి హోమ్ చేసుకుంటూ ఉంటాడు. చూసుకుంటూ ఉండగా పక్కనే ప్రేమ వచ్చి భుజం మీద నించుని, ఏంట్రా ఏం చేస్తున్నావు అని చెప్పేసి తనతో పాటు తను కూడా మిర్రర్లో చూస్తూ ఉంటుంది. ధీరజ్ నువ్వు చాలా బాగుంటావు తెలుసా, అసలు నీకు తెలుసా నీ హెయిర్ స్టైల్ చాలా బాగుంటుంది, నీ టీషర్ట్ బాగుంటుంది అనగానే ఏంటిది ఇలా పొగుడుతుంది, అయినా రాను రాను ఇది నా మీద రాక్షసులా పోరాడుతుంది అనుకుంటే నన్ను పొగుడుతుంది ఏంటి, నిజంగానే పొగుడుతుందా అని చెప్పేసి అనుకుంటూ అవునా thank you thank you అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఏంట్రా నేను మాట్లాడుతుంటే thanks తప్ప నువ్వు మాత్రం ఏం మాట్లాడవా అని చెప్పేసి అంటూ ఉంటుంది. నేను మాట్లాడటం అంటే అదే నువ్వు కూడా నన్ను పొగడాలి కదా, నేను బాగుంటానని, నేను అందంగా ఉంటానని అని చెప్పేసి అంటూ ఉండగా నువ్వా, నువ్వు ఒక పిల్ల కాకివి అని ఇలా చూసేసరికి అక్కడ ప్రేమ ఉండదు. అంటే ఏంటి ఈ రాక్షసి మామూలుగా పక్కనే కాకుండా అమ్మో నా ఊహల్లో కూడా వచ్చేస్తుందా, భయమేస్తుందే తల్లి నిన్ను తలుచుకుంటేనే. నిన్న నా మీద రక్కి రక్కి కొట్టావు, ఇప్పుడేమో నా పక్కనే ఉంటూ నా ఊహ ప్రపంచాన్ని కూడా ఏలేస్తున్నావు అనమాట. కొంచెం చొరవిస్తే చాలు నెత్తికెక్కేటట్టుగా ఉన్నావు, అయినా నీతో జాగ్రత్తగా ఉండాలి, నీకు దూరంగా ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ మళ్ళా మళ్ళా ఒక రకమైన వేరే ధ్యాసలోకి వెళ్ళిపోతాడు ధీరజ్. అయినా రాక్షసి అయినా దాంతో గొడవ పడితే బాగానే ఉంటుంది, అది ఏదన్నా తిట్టినా బాగానే ఉంటుంది. ఎందుకంటావు, ఇదంతటికి కారణం ఏంటి, అది నిన్న నన్ను కొట్టినా బాధపడలేదు కదా అని చెప్పేసి అనుకుంటూ నా మనసు మారిపోతుందా, నా మనసు మారి దాని మనసు వైపుకు వెళ్ళిపోతుందా, అమ్మో అస్సలు వెళ్ళకూడదు అని చెప్పేసి అనుకుంటూ బయటికి వస్తాడు. ఇంకా అప్పుడే ప్రేమ ఎంట్రీ అవుతుంది. రావడం రావడంతోనే వచ్చేసింది రాక్షసి అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా వెంటనే ప్రేమ అలా కూర్చుని డల్గా ఉండేసరికి, ఏయ్ ఏంటి డల్గా కూర్చున్నావేంటి, ఏంటి నేను డల్గా కూర్చున్నానా, నా ఫేస్ నీకు అంత డల్గా కనిపిస్తుందా అని చెప్పి అనగానే, అంటే ఏంటి కొంచెం ముభావంగా ఉన్నావని అనిపిస్తుంది. నాకు ఎటువంటి ముభావత లేదు బాబు, నీకు నమస్కారం పెడతాను, నువ్వెందుకు వచ్చావో నీ పని చూసుకుని నువ్వు వెళ్ళిపో అని చెప్పి అంటుంది. అంటే ఏంటే నేనేదో నీ చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నట్టు నీ వెనకాలే ఉంటున్నట్టు అలా మాట్లాడతావేంటి అనగానే, మరి అలా మాట్లాడకపోతే ఎలా మాట్లాడాలి, నన్ను పురుగును చూసినట్టు చూస్తావు కదా, అయినా నేను వస్తువుని కదా, నేను ఎలా ఉంటే నీకెందుకు అని చెల్లి మహాతల్లి నేను ఇంక బయటికి వెళ్తున్నాను అని చెప్పేసి అనగానే, అరే ఆగరా ఇప్పుడు చూడు ఇంట్లో ఏం జరుగుతుందో తెలుసా అని చెప్పేసి అంటుంది. ఏం జరుగుతుంది అనగానే, ఇప్పుడు వల్లి వదిన దగ్గర నుంచి తాళాలు మీ అమ్మ దగ్గరికి వస్తాయి తెలుసా అని చెప్పేసి అంటుంది. ఎందుకు వల్లి వదిన తాళాలు అమ్మకి ఇవ్వడంలో అసలు ఇష్టపడుతుందా? అది జరిగే పనే కాదు. ఇవన్నీ నువ్వు ఊహించుకుంటూ ఉంటున్నావేమో, అసలు చచ్చినా జరగదా పని అని చెప్పేసి అంటాడు. అలా ఎందుకు అనుకుంటున్నావు? చూడు, మేము చిన్న ప్లాన్ చేసాము. నువ్వు అన్నావు కదా మా ఇంటికి వెళ్ళిపోతే ఆయన చితక్కొట్టారు, మీ అమ్మ నాన్నకి బుద్ధి లేదనని. కానీ ఆ విషయం వెనక ముందు ఆలోచిస్తే నీకే అర్థమవుతుంది. ఇప్పుడు చూడు, వాళ్ళ నాన్న తనకు తానుగా తప్పులు ఒప్పుకునే పరిస్థితి వస్తుంది అని చెప్పేసి అంటుంది. అలాంటి పరిస్థితి వస్తే తెలుసుకుని సంతోషిస్తాను అని చెప్పేసి అంటాడు ధీరజ్. ఇంకా ఇది ఇలా ఉండగా హాల్లో మామయ్య గారు అత్తయ్య గారు మామయ్య గారు అత్తయ్య గారు అని పిలుపు వినిపిస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రామరాజు వేదవతి బయటికి వస్తారు. తనతో పాటు ఇంకా అందరూ వస్తారు. నర్మదా ప్రేమ కూడా వస్తారు. ఇటువైపు వాళ్ళ నాన్న భాగ్యం వల్లి ఇంకా తాళాలు ఇచ్చేయమ్మా ఇచ్చే అని చెప్పేసి సైగ చేస్తూ ఉంటారు. నేను ఇవ్వను ఇవ్వను అని చెప్పి బలవంతంగా దగ్గర పెట్టుకుంటుంది వల్లి. ఇస్తావా లేదా అని చెప్పేసి, నువ్వు ఇవ్వకపోతే నేను జైలుకి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి అంటాడు. అమ్మో అని చెప్పేసి అనుకుని ఇంకా తాళాలు ఇవ్వడానికి అత్తయ్య ఈ తాళాలు మీ దగ్గరే ఉండాలి అత్తయ్య అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఆ మాటకు వచ్చేసరికి వేదవతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. తాళాలు తాళాలు వల్లి ఇస్తే కాదు, ఆయన చేతుల మీదుగా ఇవ్వాలి. కానీ అయినా ఒక రోజా రెండు రోజులా ఇన్ని రోజులు ఉంచి ఇప్పుడు నన్ను ఏంటో గుర్తిస్తారా అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా తాళాలు ఇచ్చేసేయమ్మా ఇచ్చే అని చెప్పేసి అనేసరికి అత్తయ్య గారు తాళాలు తీసుకోండి అంటుంది. ఇంకా వెంటనే బుజ్జమ్మ, అదేంటి నువ్వు తాళాలు ఇవ్వటం ఏంటమ్మా, తాళాలు మీ మామయ్య నీకు ఇచ్చారు, అయినా ఆ తాళాలు నీ దగ్గరే ఉండాలి అనగానే రామరాజు ఒక్కసారిగా షాక్ అయి చూస్తూ ఉంటాడు. ఏంటి తాళాలా? ఏం వల్లి ఎందుకు ఇవ్వాలనుకుంటున్నావు అంటే, ఏం లేదు అన్నయ్య గారు, మా పిల్ల చిన్నపిల్ల, దానికి ఇంకా అంత వయసు రాలేదు, ఏదో కొత్తగా పెళ్ళయింది, భర్తతో హనీమూన్ అని అటు ఇటు వెళ్ళాలనుకుంటుంది, కానీ ఇంటి పెత్తనం భుజానేసుకుని ఏం సాగిద్ది చెప్పండి, అయినా ఆ వయసులో దానికి అవన్నీ అవసరమా? ఇంట్లో పెద్ద దిక్కు వదినగారు ఉన్నారు, మీరున్నారు, ఇంటిని చక్కదిద్దేవాళ్ళు, మీ చేతుల మీదుగా ఉండాలి బాధ్యత అనేది, పెత్తనం అనేది. నిన్న కాక మొన్న వచ్చిన నా కోడలికి నా కూతురికి ఎందుకండి, తీసుకోండి, కావాలంటే ఒక సంవత్సరం తర్వాత ఎప్పుడో మళ్ళా వల్లికే ఇద్దరు కానీ అని చెప్పేసి అనగానే, వారెవ్వా వారెవ్వా ఏం ప్లాన్ చేశారు, తాళాలు ఇచ్చేయకపోతే జైలుకి వెళ్తానని వాళ్ళ నాన్నని మనం బెదిరించాం కదక్కా, అందుకే కాళ్ళబేరానికి వచ్చి ఇవ్వడానికి చూస్తున్నారు, ఈ తాళాలు మనకి ఇచ్చేస్తే జైలుకి వెళ్ళాల్సిన పని తప్పిపోతుందేమో అనుకుంటున్నారు అని చెప్పేసి అంటుంది ప్రేమ. అవును ప్రేమ, మనం ఆడిన నాటకం, మనం ఆడిన ప్లాను వర్కౌట్ అయింది, అత్తయ్యకి తాళాలు తిరిగి రావ వస్తున్నాయి కాబట్టి మనం సంతోషించాలి అనుకుంటూ ఇంకా అక్కడ చూస్తూ ఉంటారు. ఇంకా వల్లి ఇవ్వలేక ఇవ్వలేక తాళాలు ఇస్తూ ఉంటే రామరాజు ఆ తాళాలని అత్తయ్య చేతిలో కాదమ్మా నా చేతికి ఇవ్వు అని చెప్పేసి తీసుకోబోతూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వెంటనే నర్మద ఆగు వల్లి అక్క అని చెప్పేసి అంటుంది. ఏమైంది నీకు, తాళాలు ఇచ్చేస్తుంటే నీకేంటి ప్రాబ్లం అని చెప్పి అనగానే నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, ప్రాబ్లం అంతా మీతోనే. అయినా తాళాలు అన్ఎక్స్పెక్టెడ్గా ఇవ్వాలనుకోవటంలో ఏంటి ఉద్దేశం, మీ నాన్న ఎందుకు జైలుకి వెళ్తారు నువ్వు తాళాలు ఇవ్వకపోతే అని చెప్పి అనగానే ఏ ఏం మాట్లాడుతున్నావు, మా నాన్న జైలుకి వెళ్ళటం ఏంటి అని చెప్పి అనగానే ఈ న్యూసెన్స్ అంతా ఎందుకు మీకు, తాళాలు ఇచ్చేస్తున్నాను తీసుకోండి అని చెప్పేసి అనగానే ఇంకా రామరాజు వెంటనే తాళాలు వల్లి దగ్గర నుంచి తీసుకుంటాడు. తీసుకున్న వెంటనే thanks మామయ్య గారు, మీరు నాకు పెత్తనం ఇచ్చినందుకు, కానీ అది నేను నిలుపుకోలేనందుకు బాధపడుతున్నాను అని చెప్పి ఏడ్చేస్తూ ఉంటుంది. చూడమ్మ వల్లి, నువ్వు చిన్నదానివి కాబట్టి కొంతకాలం నీ దగ్గర ఉండకపోవడమే మంచిది అని చెప్పేసి ఆ తాళాలు తీసుకుని మరి బుజ్జమ్మ అని చెప్పి అనగానే వేదవతి ఒక్కసారిగా అంటే అంటారంటాను కానీ ఇదేంటండి నాకెందుకు ఈ తాళాలు, అయినా మీరు అప్పచెప్పేసిన తాళాలు మళ్ళా నాకెందుకు అనగానే చూడు బుజ్జమ్మ, నేను తప్పు చేశానని నాకు అనిపించింది, తాళాలు నీ దగ్గర నుంచి తీసుకోవడం తప్పే, అది కూడా పెద్ద కోడలికి ఇచ్చాను, కానీ ఇంత రణరంగం అయింది, ఇప్పటి నుంచి బాధ్యత అంతా నువ్వే తీసుకో, ఎవరు ఏది చేయాలో నువ్వే చెప్పు అని చెప్పేసి అంటాడు. ఇంకా మాటతో వేదవతికి చాలా సంతోషం వేస్తుంది. ఉన్న పళంగా తన జీవితంలోకి భర్త మనస్పర్ధలు ఒకటి, రెండోది ఇంటి పెత్తనం ఒకటి తనకి దూరం అయిపోయాయి. అలా తను కుమిలిపోతున్న సమయంలో ఏదో ఒక రూపంలో ప్రేమ నర్మద ఆడిన ఒక చిన్న ఒక డ్రామా కారణంగా మరి వేదవతికి తన పెత్తనం, తన తాళాలు తన చేతికి రావడం జరుగుతుంది. ఇంకా అదే ఆనందంతో ఇంకా ఏం చేయాలో తెలియక మరి చాలా ఆనందపడిపోతూ ఉంటుంది వేదవతి. వెంటనే వెళ్ళి ఆ దేవుడికి దండం పెట్టుకుంటుంది. తను ఎప్పట్లాగానే ఈ ఇంటిని చక్కదిద్దుతూ బాధ్యత తన భుజాల మీద ఉండాలని ఇంకా అలా దండం పెట్టుకుంటూ ఉండగా చాలా ఫాస్ట్గా ఇంట్లోకి వచ్చేస్తుంది కామాక్షి. ఆటో దిగుతూ వెంటనే లోపలికి వస్తూ వల్లి వల్లి అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే అందరూ హాల్లోనే ఉంటారు. అందరూ ఒక్కసారిగా ఏంటి ఎవరి కేకలు అని చెప్పి వేదవతి తొంగి చూస్తుంది. ఏంటమ్మా వచ్చేస్తావా అనగానే ఆయన ఇలా చేసిద్దని వల్లి వదిన కల్లా కూడా ఊహించుకోలేదు. వల్లి వదిన ఎక్కడ, వల్లి వల్లి అని చెప్పేసి చాలా గట్టిగా అరుచుకుంటూ వస్తుంది. ఇంకా ఎదురుగా అప్పుడే వల్లి ఎదురవుతుంది. ఓ పక్కన భాగ్యం కూడా ఎదురవుతుంది. ఏంటి అత్తయ్య, ఏంటి మీరు చేసిన పనికి నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. లేదు లేదు, లేకపోతే ఆ ప్రేమ నర్మద ఇద్దరు ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకుని నాకు ఆడపడుచు కట్నం ఇవ్వలేదని చాలా బాధపడుతూ ఉండేదాన్ని. కానీ ఇప్పుడు అనిపిస్తుంది ఆ బాధ. అసలు మీరు చేసిన పనికి నా కుటుంబంలో నన్ను గెంటేసినా మీరు హాయిగా ఉంటారన్నమాట. అయినా మీరేంటి ఇంత దరిద్రంగా ప్రవర్తించారు? నగలు నిన్ను అడిగానా? ఆడపడుచు కట్నం కావాలని మేము మీ గొంతుల మీద కూర్చున్నానా? ఏదో ఆ రోజు ఓ ప్రగల్భాలు పోతూ నీకు ఇంత ఇస్తాను అంత ఇస్తాను అంటే నిజమే కాబోలు అనుకున్నాను. ఇంత దారుణమైన మోసం చేస్తారా? అయినా నాకు గిల్టు నగలు ఇచ్చి నా కుటుంబంలో నాకు చెడ్డ పేరు తీసుకొచ్చిన మిమ్మల్ని మామూలుగా వదలను. ఈ నగలు మా నాన్నగారి దగ్గర తీసుకెళ్ళి చూపించి మీ బ మీ బండారాన్ని బయట పెడతాను అని చెప్పి అనగానే ఇంకా అక్కడ వచ్చిన భాగ్యం వాళ్ళు ఇద్దరు కామాక్షిని లోపల తీసుకెళ్ళి బతిమలాడుతూ ఉంటారు. అమ్మా, నీ నగలు నీకు ఇచ్చేస్తాం, నువ్వేం బాధపడకు, నువ్వు ఇలా మీ నాన్న దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళకు అని చెప్పేసి రిక్వెస్ట్ అడుగుతూ ఉంటారు. ఏంటి మా నాన్నగారి దగ్గరికి తీసుకువెళ్ళొద్దా? మీరు చేసిందంతా ఊరుకోవాలా? ఇదే చిన్న విషయమా? చాలా పెద్ద విషయం. ఈ విషయాన్ని నాన్నగారి దగ్గర తీసుకెళ్లాల్సిందే అని చెప్పేసి అంటూ ఉంటే వల్లి వచ్చి, నీకు దండం పెడతాను కామాక్షి వదిన, నన్ను కొంచెం నన్ను కాపాడు, నన్ను కాపాడితే నిన్ను కూడా నేను కాపాడుతాను. నీకు డబ్బు అవసరం ఉంది కదా, ఆ డబ్బు అవసరాన్ని నేను తీర్చుతాను. కానీ ఇప్పుడు మాత్రం ఈ నగల విషయం ఏం మాట్లాడొద్దు అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. ఆ మాటకు వచ్చేసరికి వెంటనే కామాక్షిలో ఏదో ఆ పక్కన భాగ్యం కూడా వచ్చి, అమ్మా నీకెంత డబ్బు కావాలంటే అంత ఇస్తాం, ఇప్పుడు ఈ విషయంలో నోరు ఎత్తబాకు, నీకే నీకు కావాల్సిన నగలను నేను కొనిపెడతాను అని చెప్పేసి అంటూ ఉండగా మరి ఇంకా వాళ్ళు అలా మాట్లాడేసరికి కామాక్షిలో ఒక్కసారిగా కోపం కాస్త దిగిపోతుంది. మరి వాళ్ళు చెప్పిన ఆఫరు క్యాష్ వీటన్నిటికీ నచ్చుతుంది కాబట్టి ఏదో ఒకటి చేసి ఇలాగే తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నా. మరి ఇంతలోకి అక్కడికి నర్మదా ప్రేమ వస్తారు. ఏంటి వదినా అనుకుంటూ మరి ఈ బంగారు నగలు గిల్టు అని చెప్పి తేలిపోతుంది. ఇంకా ఆ నగలు తీసుకుని రామరాజు దగ్గరికి వెళ్ళి మరి వల్లి వాళ్ళ కుటుంబం చేసిన భాగోతం ప్రేమ నర్మద మొత్తం బట్టబయలు చేయనున్నారా? రామరాజు మరి రెండోసారి ఆ కుటుంబం కోసం తెలుసుకున్న రామరాజు ఇప్పుడు నిర్ణయం ఏం తీసుకుంటారు? మరి వల్లి చేస్తున్న మోసం రామరాజు తెలుసుకోవాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. Thanks for watching.